ఇదిగోండి మ్యాంగో మిల్క్ షేకు. మన సమ్మర్లో మామిడికాయలు ఉంటాయి కాబట్టి ఓన్లీ మామిడికాయ ఒక్కదాంతో కాకుండా ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి మిల్క్ వేసి మిల్క్ షేక్ చేస్తే చాలా బాగుంటుంది. చాలా హెల్తీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి ఈ జ్యూస్ని. చాలా ఇవాళ నేను మ్యాంగో మిల్క్ షేక్ తయారు చేస్తున్నా. ఇది రసాల మామిడికాయ, ఇవి బాదం పప్పు, వాల్నట్, ఇవి అంజీరా, ఇవి కిస్మిస్. ముందుగా ఈ మామిడికాయని చేత్తో, ఇది రసాల కాయ, కొయ్యటానికి అవ్వదు. దీన్ని బాగా ఇలాగ కలుపుకుంటే మొత్తం రసం అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలా చేసుకొని ముట్టిని పక్కన వేసేద్దాము మనం. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసుకుందాం. బాగా మెదిగిపోయింది. ఇప్పుడు మనము ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మెదిగించుకుందాం. పిల్లలు మామూలుగా ఒకేలాగా చేస్తే తినరు, తాగరు జ్యూస్ని. అందుకని మనం ఏ ఫ్రూట్స్ సీజనల్ ఫ్రూట్స్ ఉంటే వాటింట్లో ఈ వాల్నట్, ఈ అంజీరా బాగా రక్తం మనకి బాగా పట్టిద్ది. ఈ బాదం పప్పు, ఈ కిస్మిస్ అనేది మనకి ఎక్కువ దాహం లేకుండా చేస్తుంది. అందువల్ల ఏ జ్యూస్లో అయినా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది రెసిపీ. ఇప్పుడు ఇది మిక్సీలో వేసుకుందాం. ఇందులో మనం స్వీట్ కావాలి అనుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ తేనె వేసుకుందాము. ఈ తేనె ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఆ స్వీటే సరిపోద్ది అనుకుంటే వేసుకొని అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం పాలు వేసుకొని మనం మిక్స్ చేసుకుందాం. కొంచెం పాలు వేసుకుంటే మంచిగా మెదిగిద్ది. ఇప్పుడు ఇది మెదిగిపోయింది మెత్తగా. ఇప్పుడు ఇందులో ఈ పాలు కూడా వేసుకొని ఈ మిక్సీలో ఇప్పుడు ఈ మ్యాంగో జ్యూస్లో ఇది కలుపుకోవాలి. ఈ మ్యాంగోలో ఇది వేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకుందాం. ఇలా మొత్తం కలిపి తిప్పుకుందాం ఒక్క నిమిషంలో. ఈ సమ్మర్లో మాత్రం ఇలాంటి జ్యూస్లు ప్రతి సీజనల్ ఫ్రూట్లో ట్రై చేయాలి మనం. ఇందులో ఈ మిల్క్ కూడా వేస్తున్నాను. ఇక ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం మనం. జ్యూస్ రెడీ అయిపోయింది చూడండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.